హలో స్టూడెంట్స్, ఇవాళ క్లాస్లో మనం జన్యు అపస్థితుల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. జెనెటిక్ డిసార్డర్స్ అని కూడా అంటాం. ఒక జీవి డిఎన్ఏలో అసాధారణంగా జరిగే మార్పుల వల్ల కలిగే వ్యాధి లేదా వ్యాధి లక్షణ సమూహాన్ని జన్యు అపస్థితులు అంటారు. ఈ అసాధారణ ఒకే ఒక జన్యువులో కలిగే బిందు ఉత్పరివర్తన నుండి పూర్తి క్రోమోజోమ్ని కోల్పోవడం వరకు ఉంటుంది. కొన్నిసార్లు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ క్రోమోజోమ్లు అధికం అవడం వల్ల లేదా కోల్పోవడం వల్ల ఈ జన్యు అపస్థితులు కలుగుతాయి. కొన్ని కుటుంబాల్లో నిర్దిష్ట లక్షణాలు అనువంశికతలో జన్యు అపస్థితులను కలిగిస్తాయి. వంశవృక్ష విశ్లేషణ అంటే ఏంటో చూద్దాం. మెండల్ జన్యు సూత్రాలు ఆవిష్కరించబడిన తర్వాత జన్యు శాస్త్రవేత్తలు మానవుల్లో అనువంశిక పద్ధతులను విశ్లేషించడం ప్రారంభించారు. బఠానీ మొక్కలు, ఇతర జీవులలో జరిగే నియంత్రణ సంకరణాలు మానవుల్లో సాధ్యం కాదు. మానవుల్లో ఏదేని లక్షణం ఏ విధంగా సంక్రమిస్తుందో తెలుసుకోవడానికి కుటుంబ చరిత్ర అధ్యయనం వంటి ప్రత్యామ్నాయ విధానాలను అనుసరిస్తారు. ఏదేని ఒక నిర్దిష్ట లక్షణం రెండు లేదా అంతకన్నా ఎక్కువ తరాల పాటు ఒక కుటుంబానికి చెందిన పూర్వీకుల్లో ఏ విధంగా సంక్రమిస్తుందో నమోదు చేసిన చిత్రపటాన్ని మనం వంశవృక్షం అంటాం. దీన్ని శాస్త్రీయ పద్ధతుల్లో అధ్యయనం చేయడాన్ని వంశవృక్ష విశ్లేషణ అంటాం. వంశవృక్ష విశ్లేషణ పటంలో దృశ్య రూపాలను అధ్యయనం చేయడం ద్వారా వాటి జన్యు రూపాల అనువంశికతను నిర్ధారించవచ్చు. ఒక నిర్దిష్ట బహిర్గత లక్షణం లేదా అంతర్గత లక్షణం అనువంశికత శైలిని తెలుసుకోవడం కోసం ఇది సహాయపడుతుంది. అదేవిధంగా ఒక దృశ్య రూపానికి సంబంధించిన జన్యు రూపం ఎలా ఉంటుందో కూడా వంశవృక్ష విశ్లేషణ ద్వారా గ్రహించవచ్చు. వంశవృక్ష విశ్లేషణలో ఉపయోగించే కొన్ని ప్రామాణిక చిహ్నాలు మనం గమనించవచ్చు. వంశవృక్ష విశ్లేషణ ఆధారంగా మానవుల్లో మయోటోనిక్ డిస్ట్రోఫీ, కొడవలి కణ రక్తహీనత వంటి వ్యాధుల సంక్రమణ మనం కనిపిస్తాయి. మానవుల్లో కనిపించే కొన్ని జన్యు అపస్థితులు ఏంటో చూద్దాం. అనేక జన్యు అపస్థితులు మానవుల్లో కనిపిస్తాయి. వీటిలో రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి మెండలియన్ అపస్థితి, రెండు క్రోమోజోమల్ అపస్థితి. మెండలియన్ అపస్థితులు అంటే ఏంటి? మెండల్ జన్యు సూత్రాలను అనుసరించి సంక్రమించే అపస్థితులను మెండలియన్ అపస్థితులు లేదా ఏకజన్యుజనిత వ్యాధులుగా పేర్కొంటాం. డిఎన్ఏ నిర్మాణంలో కలిగే బిందు ఉత్పరివర్తనం కారణంగా జన్యువుల్లో మౌలిక లోపం ఏర్పడి అది వ్యాధికారక లక్షణాలకు కారణమవుతుంది. ఈ రకమైన ఏకజన్యు జనిత వ్యాధులను బహిర్గత లేదా అంతర్గత వ్యాధులుగా ఆటోజోముల వల్ల కానీ లేదా లింగ సహలగ్నత క్రోమోజోముల వల్ల కానీ సంక్రమిస్తాయి. వంశవృక్ష పటాల విశ్లేషణ ద్వారా ఒక కుటుంబంలో ఈ వ్యాధుల అనువంశికత శైలిని పరిశీలించవచ్చు. మానవుల్లో తరచుగా కల్పించే హీమోఫీలియా, సిస్టిక్ ఫైబ్రోసిస్, కొడవలి కణ రక్తహీనత, వర్ణ అంధత్వం, ఫీనైల్ క్విటోనేరియా, థాలసేమియా, డూచెన్న కండర క్షీణత, ఆల్బినిజం మొదలైన కొన్ని జన్యు అపస్థితులు మనం ఈ మెండల్ జన్యు అపస్థితులుగా చెప్పవచ్చు.
తలసేమియా అంటే ఏమిటి? ఇది అనేక జన్యు అపస్థితుల వల్ల ఏర్పడే ఎనీమియా వ్యాధి. ఎర్ర రక్త కణాల్లో అసాధారణంగా హీమోగ్లోబిన్ ఏర్పడడం వల్ల రోగుల్లో రక్తహీనతకు గురి అవుతారు. హీమోగ్లోబిన్ని ఏర్పరిచే గ్లోబిన్ జన్యువుల్లోని ఇంట్రాన్స్లలో ఏర్పడే 30 రకాల బిందు ఉత్పరివర్తనాల వల్ల ఈ అపస్థితి అనేది కలుగుతుంది. తలసేమియా వ్యాధిగ్రస్తుల ఆల్ఫా లేదా బీటా శృంఖలాల్లో లోపాలు సంభవించడం ఫలితంగా అసాధారణ హీమోగ్లోబిన్ అణువులు ఏర్పడి అది రక్తహీనతకు దారితీస్తుంది. ప్రభావిత వ్యక్తుల్లో తక్కువ పరిమాణంలో హీమోగ్లోబిన్ సంశ్లేషణ, తక్కువ సంఖ్యలో ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి కావడం దీని యొక్క లక్షణాలు. హీమోగ్లోబిన్ అణువుల్లో ప్రభావితమయ్యే శృంఖలాన్ని బట్టి తలసేమియాను ఆల్ఫా, బీటా రకాలుగా విభజించారు. ఆల్ఫా గ్లోబిన్ శృంఖల ఉత్పత్తి ప్రభావితమైతే దాన్ని ఆల్ఫా తలసేమియా అంటాం. జనకులు ఇద్దరిలో 16వ క్రోమోజోమ్పై సన్నిహితంగా సహలగ్నమైన HbA1, HbA2 జన్యువులు ఆల్ఫా తలసేమియాపై నియంత్రణను కలిగి ఉంటాయి. వీటిలో కలిగే ఉత్పరివర్తనాల వల్ల ఈ వ్యాధి అనేది కలుగుతుంది. బీటా తలసేమియా లేదా కూలీస్ ఎనీమియాలో బీటా గ్లోబిన్ శృంఖల ఉత్పత్తి ప్రభావితమవుతుంది. జనకులు ఇద్దరిలో గల 11వ క్రోమోజోమ్పై కలిగే ఒకే HBB జన్యువు బీటా తలసేమియాను నియంత్రిస్తుంది. ఒక యుగ్మ వికల్పకం లేదా రెండు యుగ్మ వికల్పకాల్లో జరిగే ఉత్పరివర్తన ఫలితంగా ఈ వ్యాధి కలుగుతుంది. ఇది ఎక్కువ మంది మానవుల్లో కనిపిస్తుంది. ఈ అపస్థితి కారణంగా సాధారణంగా బీటా శృంఖలాలు ఎక్కువ ఆల్ఫా శృంఖలాలు ఉత్పత్తి అవుతాయి. ఎక్కువైతే ఆల్ఫా శృంఖలాలు ఎర్ర రక్త కణాలను అంటుకొని వాటిని నాశనం చేస్తాయి. Next haemophilia. Haemophilia అంటే హీమోఫీలియా ఎక్స్ సహలగ్న అంతర్గత అపస్థితి. దీని మూలంగా రక్తం గడ్డకట్టే లక్షణాన్ని కోల్పోయి రక్తస్రావం జరుగుతూనే ఉంటుంది. అందుకే దీన్ని రక్తస్రావ వ్యాధి లేదా బ్లీడర్స్ వ్యాధి అంటాం. దీనిలో 3 రకాలు ఉన్నాయి. హీమోఫీలియా ఏ స్కందన కారకం లోపం వల్ల కలుగుతుంది. హీమోఫీలియా బి స్కందన కారకం లోపం వల్ల కలుగుతుంది. ఈ రెండు ఎక్స్ సహలగ్న అంతర్గత జన్యువుల వల్ల కలుగుతాయి. హీమోఫీలియా సి స్కందన కారకం XI లోపం వల్ల సంభవిస్తుంది. ఈ అపస్థితికి కారణం దైహిక క్రోమోజోమ్ అంతర్గత జన్యు లోపం. హీమోఫీలియా వ్యాధి స్త్రీల కంటే పురుషుల్లో ఎక్కువగా కలుగుతుంది. ఈ లోపం గల వ్యాధి జన్యువులు ఎక్స్ క్రోమోజోమ్పై ఉండడం వల్ల పురుషుల్లో ఉన్న ఒకే ఎక్స్ క్రోమోజోమ్పై ఈ లక్షణం తేలికగా బహిర్గతమవుతుంది. కానీ స్త్రీలలో రెండు ఎక్స్ క్రోమోజోములు ఉండడం వల్ల వారిలో ఈ లక్షణం బహిర్గతం కాదు. రెండు ఎక్స్ క్రోమోజోములపై అంతర్గత జన్యువులు ఉన్న సమయుగ్మజ స్థితిలో మాత్రమే ఈ వ్యాధి స్త్రీలలో ప్రభావితం చూపిస్తుంది. విషమ యుగ్మజ స్థితిలో మహిళలు ఈ వ్యాధి లక్షణాలు లేని వాహకులుగా ఉంటారు. ప్రభావిత తండ్రి నుండి వాహకురాలైన కుమార్తె ద్వారా ఈ యుగ్మ వికల్పకం 50% మంది మానవాళికి అందజేయబడుతుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్గా బ్రిటిష్ రాజవంశ వృక్ష విశ్లేషణ ద్వారా విక్టోరియా మహారాణి ఈ వ్యాధికి వాహకురాలుగాను, ఆమె సంతానంలో కొందరు హీమోఫీలియా ప్రభావిత వ్యక్తులుగా ఉన్నట్లు వెల్లడిల్లమైంది. నెక్స్ట్ కొడవలి కణ రక్తహీనత. కొడవలి కణ రక్తహీనత అంటే ఏంటి? కొడవలి కణ రక్తహీనత దైహిక క్రోమోజోమ్ ద్వారా సంభవించే అంతర్గత జన్యు అపస్థితి. ఈ వ్యాధి కలిగిన వారి ఎర్ర రక్త కణాలు తక్కువ ఆక్సిజన్లు గల వాతావరణంలో అసాధారణంగా దృఢంగా ఉండే కొడవలి ఆకారాన్ని పొందుతాయి. ఉదాహరణకు ఎత్తైన పర్వత ప్రాంతాల్లో నివసించే వారిలో లేదా శారీరక శ్రమకు గురి అయ్యే వ్యక్తుల్లో ఈ కొడవలి కణాలు ఒకదానితో ఒకటి అతుక్కొని పోగుపడి ఉన్న సన్నని రక్తనాళాల్లో రక్త ప్రవాహానికి అడ్డుపడతాయి. అందువల్ల శారీరక బలహీనత, నొప్పి, అవయవ హాని, కొన్నిసార్లు పక్షవాతం రావడానికి అవకాశం ఉంది ఈ కొడవలి కణ రక్తహీనత వల్ల. 11వ క్రోమోజోమ్పై ఉన్న యుగ్మ వికల్ప జంట HBA, HBS లు ఈ వ్యాధిని నియంత్రిస్తాయి. HBS, HBS సమయుగ్మజ కలిగిన వ్యక్తులు ఈ వ్యాధికి గురి అవుతాయి. HBA, HBS విషమయుగ్మాన్ని కలిగిన వ్యక్తులు ఈ వ్యాధి లక్షణాలు కనిపించినప్పటికీ వారు ఈ వ్యాధికి వాహకులుగా ఉంటారు. ఈ వ్యాధికి గురి అవడానికి రెండు HBS అనే అంతర్గత యుగ్మ వికల్పకాలు అవసరమైన కేవలం ఒకే యుగ్మ వికల్పకం ఈ దృశ్య రూపాన్ని ప్రభావితం చేయగలదు. సికిల్ సెల్ లక్షణాలు విషమ యుగ్మజాన్ని HBA, HBS కలిగిన వ్యక్తులు ఆరోగ్యమైన జీవితాన్ని గడపగలిగిన తక్కువ ఆక్సిజన్ గల వాతావరణంలో దీర్ఘకాలం గడిపినట్లయితే వారు కూడా ఈ సికిల్ సెల్ ఎనీమియాకు వ్యాధికి గురి అవుతారు. దీనికి కారణం వారిలో ఏర్పడే కొడవలి కణ రక్తహీనత కణాలే మనం ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. హీమోగ్లోబిన్ అణువుల్లోని బీటా గ్లోబిన్ పాలీపెప్టైడ్ శృంఖలాన్ని సంకేతించే DNAలో జరిగే బిందు ఉత్పరివర్తన ఫలితంగా ఈ వ్యాధి కలుగుతుంది. ఈ శృంఖలం యొక్క 6వ స్థానంలో గ్లూటామిక్ ఆమ్లం లేదా అమైనో ఆమ్ల స్థానాన్ని వాలిన్ అనే అమైనో ఆమ్లం ప్రతిక్షేపించడం వల్ల కొడవలి కణ రక్తహీనత వ్యాధి కలుగుతుంది. కొడవలి కణ రక్తహీనత కలిగిన విషమ యుగ్మజ వ్యక్తులు మలేరియా సంక్రమణకు నిరోధకత లేనప్పటికీ మలేరియా వ్యాధి లక్షణాలకు నిరోధకత శక్తిని కలిగి ఉంటారు. ఈ ప్రభావాన్ని విషమ యుగ్మజ అనుకూలత అంటారు. విషమ యుగ్మజ వ్యక్తులు తమ జన్యు పదార్థాల్లో హానికారక యుగ్మ వికల్పకాన్ని కలిగి ఉండే లక్షణాన్ని జన్యుభారం అంటాం. Next cystic ఫైబ్రోసిస్ అంటే ఏంటో చూద్దాం. సిస్టిక్ ఫైబ్రోసిస్ సర్వసాధారణంగా కనిపించే ఒక అంతర్గత జన్యు అపస్థితి. ఇది 7వ క్రోమోజోమ్లో ఏర్పడే పరిత్యాగం వల్ల ఈ వ్యాధి సంభవిస్తుంది. ఈ వ్యాధి బహిస్రావక గ్రంథులు ప్రభావితం చేసే వారిలో శ్లేష్మం మొదలగు అసాధారణ స్రావాలను పోగు చేస్తుంది. ఈ జన్యు లోపం ఆ గ్రంథుల్లోని ఉపకళ కణాల ప్లాస్మా త్వచం ద్వారా నీరు, లవణాల పారగమ్యతకు ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా స్వేదంలో సోడియం, క్లోరైడ్ల పరిమాణం పెరుగుతుంది. శ్వాసకోశ ఉపకళ కణాల నుండి ఎక్కువ సోడియం, నీటిని పునఃశోషణ చేసుకుంటుంది. వీటిని బాహ్య ప్రదేశాల్లో ఏర్పడిన అధిక క్లోరైడ్ గాఢత వల్ల కణజాలాలను ఆవరించి ఉన్న శ్లేష్మ ఎక్కువ చిక్కటి జిగటగా మారుతుంది. ఊపిరితిత్తులు, క్లోమం, జీర్ణనాళం మొదలైన ముఖ్య అవయవాల్లో శ్లేష్మం ఎక్కువైతే అనేక ఇబ్బందులను కలిగించడమే కాక మరణానికి కూడా దారితీస్తుంది. ఈ వ్యాధి సోకిన వారిలో క్లోమంలో తంతుయుత కోశాలు ఏర్పడడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. ఈ వ్యాధిని చికిత్స చేయకుంటే 5 సంవత్సరాల వరకు జీవించగలుగుతారు. Next topic phenylketonuria. Phenylketonuria వ్యాధిని ఏ పోలింగ్ అనే శాస్త్రవేత్త గుర్తించారు. ఇది ఆటోజోమ్పై ఉండే అంతర్గత జన్యువు వల్ల కలిగే ఒక జీవక్రియ అపస్థితిగా చెప్పవచ్చు. ఇది 12వ క్రోమోజోమ్పై ఏర్పడే ఫీనైల్ అలనిన్ హైడ్రాక్సిలేజ్ జన్యువుల్లో కలిగే ఉత్పరివర్తన ఫలితంగా ఈ అపస్థితి ఏర్పడుతుంది. జన్యు ఉత్పరివర్తన వల్ల ఫీనైల్ అలనిన్ హైడ్రాక్సిలేజ్ అనే కాలేయ ఎంజైమ్ క్రియారహితం అవుతుంది. సాధారణంగా ఈ ఎంజైమ్ ఫీనైల్ అలనిన్ అనే అమైనో ఆమ్లాన్ని టైరోసిన్గా మారుస్తుంది. ప్రభావిత వ్యక్తుల్లో ఈ ఎంజైమ్ క్రియాశీలత క్షీణించడం వల్ల కణాల్లో ఫీనైల్ అలనిన్ పోగై ఫీనైల్ పైరువేట్గా, ఇతర ఉత్పన్నాలుగా మారుతుంది. మెదడు కణజాలంలో ఈ జీవక్రియ పదార్థాలు సంచయనం కావడం వల్ల మానసిక అభివృద్ధి అనేది మందగిస్తుంది. ఆహారంలో ఫీనైల్ అలనిన్ను తినడం తగ్గించడం ద్వారా దీని ప్రభావాన్ని తగ్గించవచ్చు. నెక్స్ట్ ఆల్కాప్టోన్యూరియా. ఇది ఆటోజోమ్ల ద్వారా అంతర్గత లక్షణంగా అరుదుగా సంక్రమించి ఒక జన్యు అవస్థితిగా చెప్పవచ్చు. ఈ వ్యాధి గల వ్యక్తులు మూత్రం గాలి తగిలితేనే నల్లగా మారుతుంది. అంటే గ్రీకు భాషలో ఆల్కాప్టోన్ అంటే నలుపు అని అర్థం. మానవ దేహం ఫీనైల్ అలనిన్, టైరోసిన్ అమైనో ఆమ్లాలను సరిగా వినియోగించకపోయినప్పుడు చర్మం, మృదులాస్థి కణాల్లో హోమోజెనిసిస్ ఆమ్లము లేదా ఆల్కాప్టోన్ అనే పదార్థం సంచితమవుతుంది. ఇది మూత్రం ద్వారా విడుదలై గాలి సోకినప్పుడు నల్లగా మారుతుంది. ఈ అపస్థితి రావడానికి కారణం దేహంలో తగినంత స్థాయిలో హోమోజెంటిసేజ్ 1,2 డైఆక్సినేజ్ అనబడే ఎంజైమ్ ఉత్పత్తి కాకపోవడమే. ఈ ఎంజైమ్ ఉత్పత్తిని నియంత్రించే HGD జన్యువు ఉత్పరివర్తనం చెందడం వల్ల ఈ అపస్థితి తలెత్తుతుంది. ఈ అపస్థితి కలిగిన వ్యక్తుల్లో తరచూ కీళ్ళ నొప్పులు, మృదులాస్థి నల్లగా మారడం, కంటిలోని నేత్రపటలం దృఢస్తరాల్లో నల్లటి మచ్చలు ఏర్పడడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. మృదులాస్థిలో ఆల్కాప్టోన్ చేరిక వల్ల చెవిడొప్పలు, ముక్కు కొనలు నల్లగా మారుతాయి. నెక్స్ట్ క్రోమోజోమల్ అపస్థితి ఏంటో ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. క్రోమోజోముల సంఖ్యలో కానీ నిర్మాణంలో కానీ కలిగే లోపాల వల్ల క్రోమోజోమల్ అపస్థితులు కలుగుతాయి. కణ విభజనలో లోపం వల్ల సాధారణంగా క్రోమోజోముల వ్యత్యాసాలు ఏర్పడతాయి. ఒక క్రోమోజోమ్ సమూహం నుండి ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ క్రోమోజోములు కోల్పోతే ఆ లక్షణాన్ని ఏన్యూప్లాయిడి అంటాం. గ్రీకు భాషలో ఏన్యూప్లాయిడి అంటే అసమాన ప్రమాణాలు అని అర్థం. ఈ స్థితిలో సాధారణంగా ఉండవలసిన ద్వైస్థితిక సంఖ్య 2n కన్నా క్రోమోజోమ్ల సంఖ్య భిన్నంగా ఉంటుంది. కణ విభజనలో జరిగే క్రోమోజోమ్లు అవియోజనం ఈ స్థితికి కారణం. క్రోమోజోమ్ల సంఖ్య తేడా వల్ల ఏర్పడే అపస్థితులను లైంగిక, దైహిక క్రోమోజోమ్ల అపస్థితులుగా పేర్కోవచ్చు. మనం ఈ లెసన్లో లైంగిక క్రోమోజోమ్లకు సంబంధించిన అపస్థితుల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. లైంగిక క్రోమోజోమ్ల అపస్థితి లేదా అల్లోజోమల్ అపస్థితి అంటే ఏంటో చూద్దాం. క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ ఇది 23వ క్రోమోజోమ్ ట్రైసోమీ వల్ల ఈ జన్యు అపక్రమం కలుగుతుంది. 1942లో క్లైన్ఫెల్టర్ కొంతమంది స్త్రీల లక్షణాలు కలిగిన పురుషులను గురించి అధ్యయనం చేశారు. వీరిలో ఒక ఎక్స్ క్రోమోజోమ్ అదనంగా ఉంటుంది. అంటే వీరిలో మొత్తం 47 క్రోమోజోమ్లు ఉంటాయి. వీరి కార్యోటైప్ 42XXY అని సూచిస్తారు. ఇటువంటి అసాధారణ పురుషులను క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్లు అంటారు. వీరిని XXY పురుషులు అంటారు. వీరిలో స్త్రీ ద్వైస్థితిక లక్షణాలు కనిపిస్తాయి. వీరి గడ్డాలు, మీసాలు పల్చగా ఉంటాయి. స్త్రీల వలె రొమ్ములు పెద్దగా, పిరుదులు గుండ్రంగా ఉంటాయి. క్షీరగ్రంథులు పాక్షికంగా అభివృద్ధి చెందుతాయి. ఈ లక్షణాన్ని గైనకోమాస్టియా అంటారు. వీరి దైహిక కణాలు కేంద్రకాలలో ఒక బార్ దేహం ఉంటుంది. ముష్కాలు పూర్ణాభివృద్ధి చెందవు. అందువల్ల వీరు వంధ్యజీవులుగా ఉంటారు. Next Turner syndrome. Turner సిండ్రోమ్లు అసంపూర్ణంగా అభివృద్ధి చెందిన స్త్రీలు. వీరిలో లక్షణాలు 1939లో టర్నర్ వివరించారు కాబట్టి దీన్ని టర్నర్ సిండ్రోమ్గా పిలవడం జరుగుతుంది. వీరి కార్యోటైప్ 45,X 44,XO, అంటే వీరిలో మొత్తం 45 క్రోమోజోమ్లు ఉంటాయి. వీరిలో సాధారణ సంఖ్య కంటే ఒక క్రోమోజోమ్ అనేది తక్కువగా ఉంటుంది. వీరి దైహిక కణ కేంద్రకాల్లో బార్ దేహం అనేది ఉండదు. వీరు పొట్టిగా ఉంటారు. మెడ వెడల్పుగా, చేతి వేళ్ళు ఉబ్బినట్లు ఉంటాయి. వీరి రొమ్ములు చదునుగా వెడల్పుగా ఉంటాయి. వారిపై దూరంగా అమరి ఉండే చూచుకాలు ఉంటాయి. వీరిలో స్త్రీబీజకోశాలు సరిగా వృద్ధి చెంది ఉండవు. నెక్స్ట్ ఆటోజోమల్ అపస్థితుల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఆటోజోమల్ అపస్థితి అంటే సాధారణంగా ప్రత్యుత్పత్తి దశ చివరి అంకంలో గర్భం దాల్చే మహిళల్లో కనిపిస్తుంది.
డౌన్ సిండ్రోమ్ ఇది ప్రధానంగా కనిపించే ఆటోజోమ్ అపస్థితి. దీనిని మొదట ఏజెల్ డౌన్ వర్ణించాడు. 20వ జత క్రోమోజోమ్తో పాటు అదనంగా మరొక ప్రతి ఉండడం వల్ల ఈ జన్యు అపక్రమం ఏర్పడుతుంది. దీని కార్యోటైప్ 47XX+21. దీని ప్రభావిత వ్యక్తులు పొట్టి దేహం, గుండ్రటి చిన్నదైన తలను కలిగి పాక్షికంగా ఎప్పుడూ తెరుచుకొని ఉండే నోరు, గాడి కలిగిన నాలుకలను కలిగి ఉంటారు. శారీరక, మానసిక, మనశ్చాలక అభివృద్ధి కుంటుపడి ఉంటుంది.